మీకు వందనం చేసేవారితో మీరు వందనం చేస్తే మీకేంటి, మీకేంటి ప్రతిఫలం, మీకేంటి, మీరు మీరు గొప్పగా చేసేది ఏంటి అని అంటున్నాడు అనమాట. మీకు వందనం చేయని వారికి కూడా మీరు వందనం చేస్తే అది మీరు క్రైస్తవ ప్రేమను చూపించినట్టు అనమాట అండి. అంటే నాకు ఆ పలానా వ్యక్తి సాయపడ్డాడు కాబట్టి నేను కూడా సాయపడతాను అనుకుంటే ఇక నువ్వు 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 పెద్ద గొప్పగా చేసేదేం కాదు, నువ్వు పెద్ద గొప్పడివే, నువ్వు పెద్ద క్రైస్తవుడిగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. లోకస్తులు కూడా అలా చేస్తారు, సాయం చేసినోడు సాయం చేస్తారు, కీడు చేసినోడు కీడు చేస్తూ ఉంటారు. అది లోకస్తుల విధానం. క్రైస్తవుల విధానం ఏంటనంటే ఆ వ్యక్తి నాకు సాయం చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయబోడు అని తెలిసి కూడా ఆ వ్యక్తికి సహాయపడగలిగితే అది క్రైస్తవ గుణం అనమాట అండి. జనరల్గా మనం ఎవరికి సాయం చేస్తామంటే అది ఎవరికి మనం మేలు చేయడానికి ప్రయత్నం చేస్తామంటే ఈ వ్యక్తి వల్ల నాకు ఎవరికైతే నేను ఇప్పుడు హెల్ప్ చేస్తున్నానో, ఎవరికైతే ఇప్పుడు నేను సాయం చేస్తున్నానో, ఈ వ్యక్తి వల్ల భవిష్యత్తులో నాకు ఏదో ఒక సహాయం, ఏదో ఒక నాకు కలిసి వచ్చేది ఉంటది అనుకున్న టైంలో చాలా మంది చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటి పరిస్థితుల్లో సాయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలా కాదనమాట అండి. క్రైస్తవ్యం అంటే అది కాదని యేసు ప్రభు తెలియజేశాడు. ఒక ఒక అవతల వ్యక్తి నీకు సాయం చే ఇప్పుడు చేయకపోయినా భవిష్యత్తులో కూడా చేసే అవకాశం లేకపోయినా అలాంటి వ్యక్తికి నువ్వు సహాయం చేయగలిగితే, అలాంటి వ్యక్తితో నువ్వు నీ యొక్క ప్రేమను పంచుకోగలిగితే అది అది క్రైస్తవమని యేసుక్రీస్తు వారు తెలియజేసినట్టుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఒక రకంగా మనం ఆలోచన చేస్తే అలా అన్నీ ఉన్న వాళ్ళకి, గొప్ప వాళ్ళకి, అవకాశాలు, పరిస్థితులు, ఆర్థిక వనరులు అన్నీ ఉన్న వాళ్ళకి ఒకవేళ మనం వెళ్ళకపోయినా సాయం చేయకపోయినా పెద్ద నష్టం వాళ్ళకు ఉండదు. ఏమీ లేనటువంటి వారి దగ్గరికి, ఏమీ మనకి ఇచ్చుకోలేనటువంటి వారి దగ్గరికి అలాంటి వారికి మనం సాయం చేయగలిగితేనే అది మనం చేసిన పుణ్యంగా, అది మనం చేసిన నీతి క్రియగా అది గ్రంథంలో లిఖించబడుతుంది. మన క్రియలన్నీ అక్కడ దేవుడు లిఖిస్తున్నాడు కాబట్టి అక్కడ అది లిఖించబడతా ఉంది. దానికి తగ్గ ప్రతిఫలం మనకి దక్కుద్ది అనమాట అండి. అది వారికి అవసరం కూడా. అన్నీ ఉన్న వారికి ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తున్నాను, మరోలా ఎవరు అనుకోవద్దు. ఓ డబ్బున్న వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ డబ్బున్న వ్యక్తి, మంచి అధికారం ఉన్న వ్యక్తి, మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ వడ్డించకపోయినా పెద్ద నష్టం లేదు. ఆయన కాబట్టి బోల్డు మంది వస్తారు, ఆయన కాబట్టి అవసరమైతే సప్లయర్స్ని పెట్టించుకుని వడ్డించుకుంటాడు, ఇబ్బంది లేదు. కానీ ఒక పేదవాడు ఏమి ఏమీ సంపాదించుకోలేని, ఏమి ఒక ఒక అభాగ్యుడు ఎవరన్నా ఒకరు కష్టంలో ఉండి వాళ్ళ ఇంట్లో చిన్న కార్యక్రమం జరిగితే మనం వెళ్ళి నిలబడకపోతే వాళ్ళ వాళ్ళ దుఃఖంతో ఏడుస్తూ పక్క వడ్డించాలన్నమాట అండి. వాళ్ళ కన్నీరు సాంబార్లు పడుతూ ఉంటే దాన్ని వడ్డిస్తూ ఉంటారు అనమాట అండి. అలా చేయాల్సిన పరిస్థితి వాళ్ళకి వాళ్ళకి రానివ్వకుండా మనం అలాంటి దగ్గరికి వెళ్ళి మనం సాయం చేయాల్సిన అవసరత, నిలబడాల్సిన అవసరత ఉందన్నమాట అండి. కాబట్టి అలా మనము సంతోషించవచ్చు, సంతోషించడానికి, ఏడ్చువారితో ఏడవడానికి, ప్రాముఖ్యంగా అవసరాల్లో ఎవరైతే ఉన్నారో, ఇబ్బందులు ఎవరైతే ఉన్నారో, ఒకరి సహవాసం, ఒకరి తోడు, ఒకరి అవసరం ఏ కుటుంబాలకైతే ఉందో అలాంటి కుటుంబాలకు మరి ముఖ్యంగా మనం ఈ ఈ సహవాసంలో ఈ పాలు పంపులు పొందుతూ సంతోషించే వారు సంతోషిస్తూ, ఏడ్చేవారితో ఏడుతూ, అలాంటి వారి విషయంలో మరి ఎక్కువగా మనం కృతజ్ఞత, మరి ఎక్కువగా మనం కార్యక్రమాలు చేస్తూ దేవుని కృతజ్ఞత చూపిస్తూ మనం ముందుకు కొనసాగడానికి అందరం ప్రయత్నం.